Hello అండి అందరికీ. నేను ఈరోజు బుడంకాయ పప్పు తయారు చేస్తున్నా. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి ఈ వీడియో చూడండి. స్టవ్ అంటించుకొని కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ వేడాయాక ఆయిల్ పోస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, కొన్ని పోపు గింజలు, కొంచెం కరివేపాకు, మిర్చి, ఆనియన్. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బుడంకాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం ఈ విధంగా బుడంకాయలు ఆయిల్లో వేసుకున్నాక కొంచెం మంచిగా ఉడికినాక పప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు బుడంకాయలు కొంచెం మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు పప్పు కూడా ఉడకాలి కదా. ఇప్పుడు ఒక 2 సార్లు కడిగి పెట్టుకున్న పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. పప్పు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలి, ఆయిల్లో ఉడకాలి. ఇప్పుడే వాటర్ పోయొద్దు. ఇప్పుడు ప్లేట్ వేసుకోవాలి. ఇప్పుడు పప్పు బుడంకాయలు అయితే కొంచెం మంచిగా ఉడికినవి. ఇప్పుడు ఒక 2 మిర్చి వేసాను కదా, ఇప్పుడు కొంచెం లైట్గా కారం కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిసేపు ప్లేట్ వేసుకుందాం.
ఇప్పుడు మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్ బుడంకాయ పప్పు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు పప్పు బుడంకాయ ఉడకడానికి కొన్ని వాటర్ పోసుకోవాలి. ఆ ఉడికే అన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక 5-6 విజిల్లు వచ్చే వరకు చూసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక స్పూను ధనియాల పొడి ఒకసారి కలుపుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు బుడంకాయ అయితే రెడీ అయింది. ఈ విధంగా చాలా బాగా ఉడికింది. పప్పు బాగా మెత్తగా కావద్దు, ఇట్లనే కొంచెం ఒక్కలొక్కలు ఉంటేనే బాగుంటుంది. బాగా మెత్తగా అయితే తినబుద్ధి కాదు, ఇట్లుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఒకసారి ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా బుడంకాయ పప్పు ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు బుడంకాయ పప్పు.